ఈ లైబ్రరీలో కిడ్స్కి సంబంధించిన టాయ్స్, ట్యాబ్స్ ఇలాంటివన్నీ కూడా ఫ్రీగా తీసుకొని కొన్ని రోజులు యూస్ చేసుకొని తర్వాత రిటర్న్ ఇచ్చేయచ్చు. నార్మల్గా లైబ్రరీలో బుక్స్ అలాంటివి మనం తీసుకొని రిటర్న్ ఇస్తూ ఉంటాము. ఇలా నేను టాయ్స్, ట్యాబ్స్ కూడా ఉండడము ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు ఎక్కడైనా చూసుంటే తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి. టాయ్స్ అనేవి బెస్ట్ ఆప్షన్ కదా, ఎందుకంటే పిల్లలకి ఎన్ని టాయ్స్ కొన్నా కూడా మళ్ళీ కొత్త చూస్తే అది కావాలి అంటారు. టూ టు త్రీ డేస్ కంటే ఏది ఎక్కువ రోజులు ఆడరు. ఇదైతే మనము ఫ్రీగా తీసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆడుకున్న తర్వాత రిటర్న్ ఇచ్చేయచ్చు అనమాట. అవన్నీ కూడా ఏజ్ గ్రూప్ని బట్టి ఉంటాయి. ట్యాబ్స్ కూడా మనకు ఏజ్ గ్రూప్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి ఏది కావాలో చూస్ చేసుకొని తీసుకోవచ్చు. ఆ టాయ్స్ కూడా ఏజ్ గ్రూప్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. అందులో కూడా మనకు ముందే మెన్షన్ చేసి ఉంటాయి అనమాట. టాయ్లో ఏదైనా పార్ట్ అలా మిస్ అయింది అనుకోండి, ముందే మిస్ అయింది అని రాసి ఉంటుంది. ఒకవేళ మనం టాయ్ని మిస్ చేస్తే ఎంత పే చేయాలి అనేది కూడా ముందే అక్కడ ఉంటుంది. టాయ్స్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. మంచి మంచి కాస్ట్లీ టాయ్సే ఉంటాయన్నమాట. చక్కగా తీసుకొని కొన్ని యూస్ చేసుకొని రిటర్న్ ఇచ్చేసేయచ్చు. ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకు.